AP ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన praja sankalpa yatra ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రస్తుతం తూర్పు గోదావరి జిల్లాలో దిగ్విజయంగా కొనసాగుతోంది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా వెనకడుగు వేయకుండా ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకుంటూ వాటి కొరకు పోరాడుతూ ముందుకు వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇక ప్రజా సంకల్ప యాత్రతో మంచి ప్రజాదరణను పొందుతున్న జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ఎందరో నాయకులు ఆసక్తి చూపుతున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా కొంతమంది TDP నేతలు జగన్మోహన్ రెడ్డితో కలిసి పనిచేయాలని చెప్పి వైఎస్ఆర్సీపీలోకి అడుగు పెట్టారంటూ తెలుస్తోంది. ఇక నేరుగా విషయానికి వస్తే తూర్పు గోదావరి జిల్లా గొల్లప్రోలు మండలంలోని వన్నెపూడి గ్రామానికి చెందిన TDP నాయకులు మరియు కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. వన్నెపూడి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, చిన్న తరహా పరిశ్రమల సమైక్య జిల్లా కార్యదర్శి కందా సుబ్రహ్మణ్యం ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ఆ పార్టీ కండువా కప్పుకున్నారు. కందా సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో సుమారు 200 మంది నాయకులు తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారని తెలుస్తోంది. ఇక ఈ క్రమంలో కందా సుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో అవినీతి అక్రమాలు పెరిగిపోయాయని అంటూనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే కాపులకు న్యాయం జరుగుతోందని ఆయన చెప్పుకొచ్చారు. అది మాత్రమే కాకుండా కాపులకు 10,000 కోట్ల రూపాయలను ప్రకటించడం నిజంగా హర్షించదగ్గ విషయమే అంటూ ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఇక తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న వన్నెపూడి గ్రామంలో ఇప్పుడు ఆ పార్టీకి చెందిన 200 మంది కార్యకర్తలు పార్టీని వీడడం TDP కి కోలుకోలేని దెబ్బ తగిలినట్లే అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో పాటుగా పార్టీలోని అంతర్గత విభేదాలు, ఏళ్ల తరబడి ఒకే కుటుంబం అధికారం చలాయించడంపై పార్టీ కార్యకర్తలు అసంతృప్తితో రగిలిపోతున్నారంటూ గుసగుసలు కూడా వినబడుతున్నాయి. ఏది ఏమైనా కూడా నేతలు ఒక్కొక్కరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అవుతుండడంతో ఖచ్చితంగా ఈసారి జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలుపొంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిని చేపట్టడం పక్కా అంటూ కొందరు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా మాకు తెలియపరచండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలాగే ఎప్పటికప్పుడు ఇలాంటి special and interesting and latest political updates ను మీకు అందించే మా S cube Hungama ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.